Hi friends, welcome to sysudu flavours of entertainment. ఈరోజు ఇంట్లోనే గుమగుమలాడే పుట్టగొడుగుల biryani, అదేనండి mushroom biryani ఎలా చేయాలో చూద్దాం. పచ్చిమిర్చి, నిమ్మకాయ, మూడు టమాటాలు, కొన్ని kaju, mushrooms two hundred grams, whole garam masala ఒక మూడు స్పూన్ల కారం, ఆయిల్, బాస్మతి రైస్ కేజీ, ధనియాల పొడి రెండు స్పూన్లు, పసుపు half spoon, garam masala one spoon, ఉల్లిపాయలు ఒక ఐదు, డీప్ ఫ్రై కావాలి, కర్రీ కూడా కావాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు. ఇప్పుడు ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు mushroom ని టూ టూ పీస్గా చేస్తున్నాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు అదే బౌల్లో మష్రూమ్స్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి biryani కోసం. ఇప్పుడు మనం ఒక కేజీ రైస్ ఉడకబెట్టడం కోసం ఇప్పుడు మనం వాటర్ కొన్ని తీసుకున్నాము బాయిల్ చేయడం కోసం. దానిలో టోటల్ హోల్ గరం మసాలా ఇప్పుడు మనం చూపించినాం కదా, చూపించినట్టుగా హోల్ గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి, అలానే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి రైస్కి పట్టుకోవడం కోసం. ఇప్పుడు biryani లో పేస్ట్ కోసం, టమాటా పేస్ట్ కోసం అందులో కాజు, టమాటో ఇప్పుడు మనం చూపించినట్టుగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు biryani ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు biryani కి సరిపడా నూనె, నూనె వేడెక్కింది కదా. ఇప్పుడు అందులో biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం గసగసాలు, టోటల్ హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి, అలానే కొన్ని ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకోవాలి.
టమాటో కాజు పేస్ట్ వేసుకోవాలి. కొంచెం సేపు మనకు mushroom అనేది కొంచెం మగ్గనివ్వాలి. biryani కి వాటర్ అనేది మరిగినాయి కాబట్టి ఇందులో బాస్మతి రైస్ వేసుకుందాము. మనం ఇప్పుడు బాస్మతి రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ అనేది కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. మనం biryani కి తగినంత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, ధనియాల పొడి, అలానే గరం మసాలా వేసుకోవాలి. చూసారు కదా బాస్మతి రైస్ అనేది ఎలా ఉడుకుతుందో. ఇది ఒక సెవెంటీ పర్సెంట్ అనేది బాయిల్ అవ్వాలి. చూసారు కదా డబుల్ మసాలా mushroom గ్రేవీ అనేది ఎలా తయారైందో biryani కోసం. చివరగా ఒక నిమ్మకాయ రసం పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా, ఇప్పుడు ఇందులో biryani లో వేసుకుందాం. ఇలా మనం రైస్ అనేది లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. చివరగా ఫ్రైడ్ ఆనియన్స్, ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టీమ్లో ఉంచుకోవాలి. చూసారు కదా వేడి వేడిగా double masala mushroom biryani ready.